ముందు మాట్లాడుకున్నట్టు, మనం మాట్లాడుకున్నట్టు, ఎందుకంటే వారు అనుభవం ప్లస్ వారికి ఇలాంటి వాటిలో చాలా ఎక్స్పీరియన్స్ అడ్వకేట్ కాబట్టి నేను వారిని ఇమీడియట్గా రాత్రి మన వాళ్ళు మీ బ్రిగేడ్ ప్రెసిడెంట్స్ చెప్పగానే వారికి నేను.
గచ్చిబౌలి నుంచి బోరబండకు రావడానికి పట్టిన సమయం అరవై ఐదు నిమిషాలు పట్టింది. Distance I travel the distance in the morning is only fourteen kilometers. పద్నాలుగు కిలోమీటర్ల దూరం నుంచి నేను మీ దగ్గరికి రీచ్ కావడానికి it has took me sixty five minutes of the time. This is the situation of Bhagyanagaram, the metro city of the Hyderabad, which is called as Bhagyanagaram. This is the situation. Congress party అధికారంలోకి వచ్చిన ఇరవై రెండు నెలలలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అనేది నేను రాజకీయాల్లోకి తర్వాత పోయే కంటే ముందు, Congress will always do appeasement politics. Appeasement politics, vote vote bank politics తప్ప ప్రజలకు ఏం అవసరం ఉంటుందో అది కాంగ్రెస్ పార్టీ ఏ రోజు చేయలేదు. ఈ పక్కన ఉన్నటువంటి పెద్దలు, ఆ పక్కన ఉన్నటువంటి అసోసియేషన్ పెద్దలందరూ కలిసి ఒక మంచిగా ఒక రోడ్డు లాగా మీరు నిర్మాణం చేసుకొని వదిలేసుకున్నటువంటి స్థలాన్ని రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం not to interfere అని చెప్పిన తర్వాత కూడా ఎలక్షన్స్ వస్తా ఉన్నాయి జూబ్లీ హిల్స్కి. ఈ బై ఎలక్షన్స్ లోపల వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ ఓట్లను దండుకోవడం కోసం కాంగ్రెస్ ఇరవై రెండు నెలల తర్వాత kabristan కోసం జీవో తీసుకొస్తే తప్ప రోడ్డు మీద పడ్డ గుంతల్ని పూడ్చేందుకు మాత్రం కాంగ్రెస్ పార్టీకి జీవో తీసుకురావడానికి రాదు.
రేపు అడగాలి, ముగ్గురు మంత్రులు పనిచేస్తుర్రంట, ముగ్గురు మంత్రులు పనిచేస్తుర్రంట, మూడు నెలల నుంచి జూబ్లీ హిల్స్ మీద పనిచేస్తుర్రు. నేను ఇక్కడ నుంచి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. పాత ప్రభుత్వం కూడా గట్లే చెప్పుండే, పాత మున్సిపల్ మంత్రి ఒక ఆయన ల్యాప్టాప్లలో కంప్యూటర్లలో చెప్తుండే, హైదరాబాద్లో ఎక్కడన్నా గుంతుంటే ఫోటో పెట్టుర్రు అని. ఇవాళ మేము ఎన్ని గుంతలు ఉన్నాయో ఫోటో పెడతాం, కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు వచ్చి ఒకసారి ఆ గుంతల్ని పూడ్చే కార్యక్రమాన్ని చేపట్టాలి. జూన్లోనో జూలైలో దివంగత ఎమ్మెల్యే చచ్చిపోతే ఆ రోజు నుంచి వాళ్ళకి తెలిసి ఎలక్షన్లు వస్తాయని. ఈ రోజు దాకా కనీసం జూబ్లీ హిల్స్లో ఒక్క గుంతనన్నా కొత్తగా పడ్డది పూడ్చిర్రేమో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పాలి. ఆ గుంతలు పూడ్చేటందుకు కాంగ్రెస్ పార్టీకి పైసలు లేవు, ఆ గుంతలు పూడ్చేటందుకు కాంగ్రెస్ పార్టీకి మనసు ఒప్పుతలేదు. ఎంతసేపు అపీజ్మెంట్ పాలిటిక్స్ తప్ప ఇంకొకటి లేదు. ఎప్పుడు పెట్టిర్రు అక్కడ సమాధులు? పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పెట్టిన సమాధుల్ని తీసుకొని వచ్చి ఇలా కొత్తగా kabristan జీవో ఇవ్వాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీకి ఏముందో ఒకసారి ఆలోచించాలి. మనకెందుకులే, మన అపార్ట్మెంట్ బాగుంది, మా కాంపౌండ్లో మేము బాగున్నాం, మా ఫ్లాట్లో మేము బాగున్నామని మనమందరం ఆలోచిస్తున్నాం కాబట్టి ఇలా కాంగ్రెస్ ఈ అపీజ్మెంట్ పాలిటిక్స్కి పాల్పడుతుంది. నేను ఇక్కడికి వచ్చిన మా మాతృమూర్తులని, మహిళా సోదరిమణులని ముఖ్యంగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే జనరల్గా పక్కనేదో జరుగుతుందంటే మనకు సంబంధం లేదని దూరం ఉంటారు. కానీ అట్లా కాకుండా ఈ రెండు అసోసియేషన్లకు సంబంధించినటువంటి మీరందరూ ఇంత పొద్దున్నే వచ్చి ఇంత గొప్పగా సంఘటితమైందంటే ఖచ్చితంగా kabristan బరాబరి ఆగిపోతుంది, చట్ట ప్రకారం ఆగిపోతుంది, కానూను ప్రకారం ఆగిపోతుంది. మనమందరం నిలబడి అవసరం ఉంటే ఇక్కడ గోడ పెట్టైనా కబ్రస్థాన్కి తొవ్వ బంద్ చేస్తాం తప్ప మనందరి మీదికెళ్ళే పోవాలా తప్ప ఇంకొక రకంగా పోనీయం. So I have certain limitations, election కూడా వచ్చింది కాబట్టి ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన అవసరం ఏం లేదు. అకల్ మన్కు ఇషారా బస్, అకల్ మన్కు ఇషారా బస్. వాళ్ళు ఏం కోరుకుంటుర్రో కాంగ్రెస్ పార్టీ మనం దానికి విరుగుడు మందు పెట్టాలి. మందు ఏడబెట్టాలో మీకు అందరికీ తెలుసు, ఎట్లా పెట్టాలో కూడా తెలుసు. కాబట్టి మీ అందరూ ఇంత గొప్పగా సంఘటితమైనరు, మీ అందరూ ఒక మాట మీద ఉన్నారు అనేటువంటి మెసేజ్ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలిస్తే మనం పదకొండో తారీఖు నాడు నొక్కే మీట ఎటువైపు నొక్కాలనో వాళ్ళకి అర్థమైంది కాబట్టి kabristan జీవో విత్డ్రా చేసుకుంటారని చెప్పి నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిహెచ్ఎంసీని డిమాండ్ చేస్తా ఉన్నా. చెయ్యకపోతే, మీరు ఆ జీవోని విత్డ్రా చేయకపోతే జిహెచ్ఎంసీ ఏమాత్రం ఒక్కడుగు ముందుకేసి పనులు మొదలు పెట్టాలనుకున్నా, మీరు ఏ ఒక్క పనిని ఇక్కడ చేయాలని తలపెట్టినా మేమందరం సంఘటితమవుతాం. అవసరమైతే చట్టాన్ని చేతిలోకి తీసుకొనైనా కబరస్థాన్ని అడ్డుకుంటామని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ తెలియజేస్తా ఉన్నాం. మేమంతా ఉత్తగా రాలే, జై తెలంగాణ అని రోడ్ల మీద కొట్లాడి కొట్లాడి వచ్చిన వాళ్ళం.
ईट का जवाब पत्थर से देंगे అని చెప్పేసిన వాళ్ళం. अगर कब्रिस्तान यहाँ काम नहीं रोके तो ईट का जवाब जरूर पत्थर से मिलेंगे అని చెప్తూ మీరంతా ఉదయం నుంచి నిలబడి ఉన్నారు. నేను వృత్తిరీత్యా నేను కూడా వకీల్ను. మీ వాళ్ళందరూ హైకోర్టు నుంచి తీసుకొచ్చినటువంటి ఆర్డర్స్ చూపించున్నారు కాబట్టి వారు కూడా అడ్వకేట్ అని చెప్తున్నారు మీ సొసైటీ అధ్యక్షులు. కాబట్టి కోర్టు ఉత్తర్వులను దాటి ఒక్కడుగు ముందుకు పోయినా ఎవరు వచ్చినా కేసు రిజిస్టర్ చేస్తాం. మీ తరఫున చివరి దాకా ఎలక్షన్లతో సంబంధం లేకుండా ఈ కబ్రస్థానికి వ్యతిరేకంగా మీ అందరి తరఫున నిలబడతానని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు ఒక్కసారి అక్కడి దాకా పోయి చూద్దాం. లా అండ్ ఆర్డర్ సెక్షన్స్ మళ్ళీ మనం ఇది ఇంప్లిమెంట్ కాకుండా ఒకసారి అక్కడికి పోయి చూద్దాం. పీస్ఫుల్ గా మనం డెమోక్రటిక్ వేలో మన నిరసనని తెలియజేసినాం. ఇది ఆరంభం మాత్రమే. ఈడ తక్కువ ఉన్నారు, ఈ ఆరంభంలో మాకేం కాలేదని ఇటు ఒకవేళ ప్రభుత్వం అనుకుంటే రోడ్ల మీద పోయేందుకు, గొడవ చేసేందుకు, ఏ పని చేసేందుకైనా మేము వెనకాడమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ వెనకాల ఇక్కడ పైన ఉన్న వాళ్ళం కింద ఉన్న వాళ్ళమే కాకుండా మొత్తం యావత్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ మీ వెనకాల ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతావందనాలు తెలియజేస్తూ సేవ్ the green zone. ఇక్కడ ప్లే కార్డ్స్ అన్ని మా చెల్లెలు చాలా మంది పెట్టుకొని ఉన్నారు. No burial grounds in the residential areas. We respect law, please respect our rights. బహుశా ఇవి కనబడాలి. మా మీడియా మిత్రులకు విజ్ఞప్తి, ఒక్కసారి నన్ను కాదన్నా జరగ ప్లే కార్డులను చూపించాలి, కాంగ్రెస్ పార్టీకి వినాలి. ఏదో చెప్తారు వాళ్ళు పొద్దుగలు ప్రజావాణి పెట్టమని, ఒక అన్న పెట్టుకున్నాడు ప్రజల మాట వినండి అని. దయచేసి ఫ్లెక్సీస్ ని వీటికి వచ్చినటువంటి మా అక్కా చెల్లెల్ని ప్రదర్శిస్తున్నటువంటి ఈ ప్లే కార్డ్స్ చూసిన తర్వాతనైనా రాష్ట్ర ప్రభుత్వం మనసు మార్చుకోవాలని, మార్చుకోకపోతే మెడలు వంచైనా మారుస్తామని సందర్భంగా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. ఒక జీవో ఇచ్చి ప్రశాంతంగా ఉన్నటువంటి కాలనీల మధ్యలో ఒక kabristan నిర్మించుకోవాలని చెప్పేటువంటి ఆలోచన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉందో, ఇది పూర్తిగా ఒక వర్గం ఓట్లని, ఒక వర్గం ప్రజలని అపీజ్మెంట్ చేసి ఎన్నికల కోసం తీసుకొచ్చినటువంటి ఆర్డర్గా మాత్రమే మేము భావిస్తా ఉన్నాం. దీనికి సంబంధించి రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానంలో కేసు నడుస్తా ఉంది. Not to interfere అని, పీస్ఫుల్గా ఎవరు ఎట్లా ఉన్నారో అట్లే ఉండాలని రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఉత్తర్వులు ఇచ్చినట్లు ఇక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి కాలనీల పెద్దలందరూ కూడా ఎలక్టెడ్ అసోసియేషన్ అధ్యక్షులు చెప్తా ఉన్నారు. రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఉత్తర్వులను కాదని సాయంత్రం నాలుగు గంటలకు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందని తెలిసి ఉదయం జీవో ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంటంటే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నటువంటి ఒక వర్గం ప్రజలను మెప్పించి వాళ్ళ ఓట్లతోటి లబ్ధి పొందుదామని కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి దుశ్చర్యగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు. మీరు ఈ రకంగా చేస్తే మిగతా ప్రజలందరూ ఏకమై jubilee hills ఎన్నికలలో మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి ఉత్తర్వులని గౌరవించాలని, లేని పక్షంలో ఎన్నికలతో సంబంధం లేకుండా కంటెంప్ట్ ఆఫ్ కోర్టు రాష్ట్ర ప్రభుత్వం మీద, జీహెచ్ఎంసీ మీద మూవ్ చేస్తామని కాలనీవాసుల పక్షాన నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. నేను ఎన్నికల సంఘానికి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏంటంటే, మీ నాయకుడు Congress party leader of opposition పార్లమెంట్లో దేశంలో ఓట్ల చోరీ జరుగుతుందని దేశమంతా తిరుగుతున్నాడు. ఎన్నికల సంఘం నిబంధనలు ఏం చెప్తాయంటే, ఓటర్ ఐడి కార్డు అనేది పోస్ట్లో అప్లై చేసుకున్నటువంటి వ్యక్తికి ఇంటికి వస్తుంది. లేదంటే ఎన్నికల సంఘం చేత ఆథరైజేషన్ పొందినటువంటి బిఎల్ఓలు, పంచాయతీ సెక్రటరీలు లేదా తహసీల్దారులు ఓటర్ ఐడి కార్డులని, ఎపిక్ కార్డులని ఓటర్ ఇంటికి చేరుస్తారు. అట్లా కాకుండా jubilee hills కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కొంతమంది కాంగ్రెస్ నాయకులు voter identity cards distribution programme పెడితే నాలుగు రోజులు చూసినాం. ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, ఎన్నికల సంఘం, పోలీసులు స్పందించి కేసు నమోదు చేస్తారని. చెయ్యనప్పుడు తప్పనిసరి పరిస్థితులలో నిన్న రాష్ట్ర ఎన్నికల సంఘానికి, కేంద్ర ఎన్నికల సంఘానికి ఎన్నికల సంఘం నిబంధనలను ఉల్లంఘించి ఓటు చోరీ అని వాళ్ళ నాయకులు తిరుగుతుంటే, జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఓటర్ ఐడి కార్డుల దొంగతనం జరుగుతుంది సార్, ఇక వీటిని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారని సాక్ష్యాలు ఆధారాలు తీసుకుపోయి ఎన్నికల సంఘానికి మేము కంప్లైంట్ ఇచ్చాం. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తులు ఎవరో ఎన్నికల సంఘం పోలీసు వాళ్ళు వెరిఫై చేస్తుంది, చట్ట ప్రకారం కేసు నమోదు చేయాలని కోరినాం. చేసినట్టు ఉదయం నుంచి పేపర్లలో చూస్తా ఉన్నాం. పనిచేసినందుకు భారత ఎన్నికల సంఘానికి, తెలంగాణ ఎన్నికల సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన ఆర్డర్ని బాబు kabristan लड़ते हैं तो इन आप మీరు చెప్పి అదేనా నేను ఎందుకు చేసేసి నేను పబ్లిక్ రిప్రజెంటేటివ్ సమస్య ఉంది నేను వస్తా ఉన్నాను.
అక్కడ కాస్తూ వస్తూ ఏం లేదు. ఆ దాని దాని మా కోఆపరేట్ చేస్తా మరి
తెచ్చింది వాటిని గౌరవించి నేను మీతో మాట్లాడుతున్నాను. మీరు సుప్రీమా, రెవెన్యూ సుప్రీమా, హైకోర్టు సుప్రీమా చెప్పారు. నేను ఎవరి మాట ఏమంటే మన పరిస్థితి మీరే చెప్పింది. ఈ చదివి ఏసీపీ గారు ఏం చెప్తారు సార్? మీరు సుప్రీం అంటే మీ మాట నేను చెప్తాను. నేను రెవెన్యూ సుప్రీం అంటే రెవెన్యూ మాట చెప్తా. నేను ఈ దేశంలో కోర్టులు ఉంటాయి, కోర్టుల మాట మీరు మేము గౌరవించాలంటే నేను దాని కాదు. మీరే చెప్పు రేస్. ఇది చూడు, ఒక ఐదు నిమిషాలు మీరు చూసి మీరు ఏం చెప్తే నేను అది గౌరవం.
Thrown me this
మరి ఇది పబ్లిక్ ప్లేస్ కాదు సార్, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ పద్ధతి ఉంది. మేము ట్రాఫిక్లోకి వచ్చి ఏదైనా డిస్టర్బ్ చేసినా, ఒక కారు ఆపినా మీరు మన చట్ట ప్రకారం జిహెచ్ఎంసీకి వీళ్ళకి గారు సార్. జిహెచ్ఎంసీకి ఈ అసోసియేషన్ వాళ్ళు, ఈ అసోసియేషన్ వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ ప్రాపర్టీ వెనకాల ఉన్న వాళ్ళు ఎవరైనా పోవడానికి జీవి తప్ప నాకు కనిపిస్తుంది సార్. ఆ రిక్వెస్ట్ అవుతుంది కానీ నేను మీద కొట్టుది.
మీరు చట్టం తెలిసిన వ్యక్తి, నేను చట్టం గౌరవించే
ఇది మీ ఇద్దరి కంటే నాకంటే మీకంటే ఇది గొప్పదని నేను అనుకుంటున్నాను. నేను ఈ కాగితాన్ని నమ్మి వచ్చిన, ఈ కాగితం సెల్లదని వింటే నేను అంతే. నేను మీరు చట్టాన్ని గౌరవిస్తా అంటే ఏం చేయమంటారు నాకు ఇది కొన్ని తెలియదు.
నేను లేదు, ఎస్ గో.
ఇక్కడ ఏమైనా వస్తువు ఉంటే మేము వస్తువుని పెడితే మాకు తప్పు.
వారి వీరి ప్రాపర్టీ దాటి మేము బయటకు వస్తే మీరు అరెస్ట్ చేయరు.
మీరు మార్నింగ్ చెప్పారు సార్, మీరు చెప్పిన దాన్ని మేము గౌరవించి ఎక్కడా ఇబ్బంది లేదు సార్.
అక్కడ పోయి మనం వేరే రకంగా ఉంటుంది, అర్థం చేసుకోవాలి. సారు విజ్ఞుడు, సార్ తెలుసు అన్ని.
తెలుసు సార్, మా కోసం సార్ ఆ గోడ దాకా వెళ్తాం సార్ మేము.
సార్, నేను మీ మాటను గౌరవిస్తాను. I respect your uniform sir. మీరు దీన్ని రెస్పెక్ట్ చేయరని అడుగుతున్నాం మేము. హైకోర్టు ఆర్డర్ని రెస్పెక్ట్ చేయమని అడుగుతున్నాం. నా కవిత్వం నేను చెప్తే తప్పు సార్. హైకోర్టు చెప్పిందని నన్ను ఒబే చేయరు, హైకోర్టు ఒబే చెప్పిందని ఒబే చేయరు. Revenue is not above the high court sir. Even I'm not above the high court.
Contempt వేసుకోవచ్చు సార్.
అది తర్వాత వేసుకుంటా సార్. ఇప్పుడు నేను అక్కడికి పోయి మీకు ఏమైనా డ్యామేజ్ చేస్తాను భయం ఉందా? ఏమైనా వస్తువు తీసుకుపోతావా మేము అక్కడి నుంచి? నేను నూటికి నూరు శాతం చట్టాన్ని గౌరవిస్తాను. మీరు రండి, ఈ రోడ్ ఎంతవరకు ఉందో అక్కడ దాకా వచ్చి సైడ్ చూసి మేము మా అంతలో మేమే పీస్ఫుల్గా
అక్కడ దాకా మేము వెళ్ళాం సార్, ఒక అడుగు కూడా పెట్టాం సార్.
రోడ్ మీద నడవని సార్ ఏసీపీ సార్. రోడ్డు దాటి ప్రైవేట్ పొలంలోకి వస్తే మీరు చెప్పినట్టు మీరు ఏ శిక్ష చేసినా మేము సిద్ధమే. మీరు అరెస్ట్ చేసినా మేము ఒబ్లైజ్ చేస్తాం. కార్యకర్తలు కొద్దిగా వెనక్కి రండి అబ్బా, పోలీసు వాళ్ళ ముందు.
చెత్త ఉన్నది కదన్నా, ఆ చెత్త ఉంది కదా, చెత్త దాకా పోయి వచ్చేస్తాం. దాంట్లో తప్పేం కదన్నా. మీకు మీకు ఏం లేకుండా మేమే చూస్తాం.
రోడ్డు కూడా బాగుంటే చేపిస్తారు. అన్యాయం ఇది. రోడ్డు మీద కూడా నడవని మమ్మల్ని. అవును సార్, మనం మాకు కూడా వాడుకోవడానికే కదా.
నో అంటలేరు అన్న వాళ్ళు.
ఇక్కడ వరకు కాదు, అక్కడ వరకు సార్.
అవును సార్, మేమే చెప్తున్నాం.
నశించాలి.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
బండ్లను అటే రమ్మను, ఫుడ్ కూడా పెట్టినట్టు.
ఓనా కొంచెం సైడ్ రావాలి, ఎదురుగా కూర్చుంటే చెట్టు రావట్లేదు. కొంచెం చైర్ వెనకాల
పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి అక్కడ లోపల ఆ లోపల ఎవరికి కూడా సమాధానం పెట్టలేదు. వాళ్ళకి ఎంక్రోచ్మెంట్ దారి లోపలికి రావడానికి దారి ఉంది పంచనాలు అక్కడ. ఆ దారి ఎంఐఎం మెయింటైన్ చేస్తున్నారు కూడా పంచనాలు తోటి ముస్లిమ్స్ అని మెయింటైన్ చేస్తున్నారు. ఆ కోహినూరు ల్యాండ్లో ముస్లిమ్స్ పంచనాలు నడిపిస్తున్నారు. వాళ్ళ దారి లోపలికి పోవడానికి దారి బంద్ చేసేసారు. అప్పటి నుంచి అక్కడ లోపల kabristan అనేటువంటి ప్లేస్ ఏదైతే పట్టిందో అక్కడ ఎంతవరకు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఇంతవరకు ఒక శవం కూడా అక్కడ పోలేదు, పెట్టలేదు. అయితే వీళ్ళు వక్ఫ్ బోర్డుకి వెళ్ళారు. వక్ఫ్ బోర్డు కూడా ఈ ల్యాండ్ వక్ఫ్ బోర్డు కాదని చెప్పి డిసైడ్ అయ్యారు.
It is there not లేదు ఫిజికల్గా మీ protest like this take stop. I already discussed with the collector office. I discussed with the local command.
క్లారిటీ లేదు మనకి. దానివల్ల కొంచెం మిస్కమ్యూనికేట్ అవుతూ ఇబ్బంది పడతా ఉన్నాను నేను. So even though earlier it was the property of this uh, brigade company, with brigade builder, whatever it is, once we have mortgaged or once we have given it is on gift to G H M C, it will become the, the ownership will be shifted from brigade to G H S. Then it is called a public property only. So we are not fighting for uh, retaking up the road property to our brigade company, because brigade is also wanted to construct another brigade unit three backside of this building, so that road will be called as the public property. This is for your information. I am being, being an advocate is a B J P. Community ఎక్కడైనా ఏదైనా ఒక గేటెడ్ కమ్యూనిటీ కట్టుకొని వెనకాల వాళ్ళకి దారి క్లోజ్ చేస్తామంటే లేదు. ఇప్పుడు జిహెచ్ఎంసీలో వచ్చిన ఎనాక్ట్మెంట్ ప్రకారం మనం ఇచ్చేటువంటి వంద మీటర్ రోడ్డు వెనకాల వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. చట్టం ఇది మీరు చట్టం తెలుసుకోవాలి. రెండు, అది వక్ఫ్ భూమి, అక్కడ శ్మశానం ఉందా, మళ్ళీ సమాధులు పెట్టవచ్చా పెట్టరాదా అంటే సమాధులు జనావాసాల మధ్యన పెట్టొద్దని ఇంకొక జడ్జిమెంట్ కూడా ఉంది. కాబట్టి నౌ మనకు ఒక అంబిగ్యూటీ ఉంది. ఫస్ట్ మనం ట్రై the list of page అంటే నేను ఇప్పుడు జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ ట్రై చేస్తే is not answering my call. ఆ క్వశ్చన్ నా నెంబర్ ఉందో లేదో వారి దగ్గర తెలియదు. I try to speak with the I spoke to the collector Medchal Malkajgiri, Balanagar మండలం మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ గారికి వస్తుంది. He is a newly joined collector. He don't have any information, first hand information with regard to survey number eighty and eighty-one. He asked me to send the High Court judgment copies. Now I am sending the copies to the Medchal Malkajgiri collector. He said that give me some time and go to the office by the leaking. So this is one aspect. The election board came into existence since yesterday evening four p m onwards. So I will now there is not be any new constructions. Hmm.
Damage చేసి కదా, టీమ్ డ్యామేజ్ చేసి.
ఏం చెప్తే ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్, ఈ రెండు కాలనీల అసోసియేషన్ ప్రెసిడెంట్ వెళ్ళి మాకు చెప్పకుండా, మాకు నోటీస్ ఇవ్వకుండా, మేము మా అసోసియేషన్ డబ్బుతో దొంగలు ఇతర వ్యక్తులు ఇల్లీగల్ ట్రెస్పాస్ కాకుండా ప్రొటెక్షన్ కోసం పెట్టుకున్నటువంటి గేట్ అని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ధ్వంసం చేసిర్రు. అది మీరు ఒక కంప్లైంట్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్ ఎక్కడ వస్తే ఒక కంప్లైంట్ ఇచ్చి రాతపూర్వకంగా రిసీవ్డ్ కాపీ తీసుకోండి. ఏం చేస్తారు చేయరు, రేపు ఎట్ట కొట్టాలి అనడానికి that will become the basis. ఒకవేళ మేము పోయిస్తే పోలీసు వాళ్ళు తీయకోవడానికి రెప్ చేస్తే మీ దగ్గర మెయిల్ అయితే ఉంది, నాకు మీరు చెప్పింది అయింది, మెయిల్ అయితే వస్తుంది, నాకు మెయిల్ ద్వారా పంపించండి. ఇది భారత గారి తిరిగి వస్తారా? అనంతరం డీసీ టీజీపీ బాలానగర్కి వస్తుంది. సిఐ సనత్ నగర్కి ఒక మెయిల్ పెట్టేస్తా. There will there will not be time on the C I. Immediate గా డీసీపీ బాలానగర్ గారికి మెయిల్ పెట్టండి. కమిషనర్ ఎవరు వస్తారు? సార్ సైబరాబాద్ కమిషనర్ గారికి ఒక మెయిల్ పెట్టి పెట్టండి. అది దరఖాస్తు ఇస్తే ఇయ్యలేదని సిఐ గారు అబద్ధం ఆడవచ్చు, but mail will stand court. కాబట్టి మీరు మెయిల్ పెట్టండి. సిఐ సనత్ నగర్, డీసీపీ బాలానగర్, కమిషనర్ సైబరాబాద్ ముగ్గురికి కంప్లైంట్స్ మెయిల్ ద్వారా పంపండి. ఫిజికల్ కాపీ ఒకటి తీసుకొని అక్కడ ఫొటోస్ ఒక చిన్న వీడియో తీసుకొని సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ పోయిరండి. ఈ మూడు చేసిన తర్వాత kabristan ఎట్లా ఆగదో.